వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి మండలం మొయల్ల కాలువ గ్రామంలో హజరతయ్య స్వామి ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగం మొదటి బహుమతి సాధించిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఇరవై రెండు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల నూట పదహారులు. రెండో బహుమతి సాధించిన వారు పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల నూట పదహారులు. మూడో బహుమతి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కేఎస్ గారు, చిన్న కోమెర్ల గ్రామం, మైలవరం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. లక్ష్మీ గీతారెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ పెద్దపీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పదిహేడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఐదో బహుమతి మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి గారు, శంభురెడ్డి గారు, తలపనూరు గ్రామం, వీరపునాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి బాలపెద్దిరెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకుని ఐదో బహుమతి సాధించారు. గెలుపొందినటువంటి ఐదు మంది రైతు సోదరులు దేవస్థానం దగ్గరికి విచ్చేసి బహుమతులు ప్రకటించిన దాతల చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ రోజు యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, మొయిళ్ళకాల గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి మండలం మొయిళ్ళకాల గ్రామంలో శ్రీ హజరతయ్య స్వామి ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఇరవై రెండు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి నలభై వేల నూట పదహారులు. ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల నూట పదహారులు శనివారపు శివశంకర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారి తరపున అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాల.
ఆ పాంప్లెట్
అన్నా చెప్పండి.
రెండో బహుమతి సాధించిన వారు పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసలవారిపల్లి, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించారు.
మంచిలే.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గీతారెడ్డి గారు, బాలయ్య గారి పల్లి కంబైన్. కెఏ జయరామరెడ్డి గారు, చిన్న కోమెర్ల చిన్న కోమెర్ల ప్రైజ్ తీసుకుందిరా. రెండో పందెం రెండో లేదా?
రెండోది మంచి రాలేదు, డబ్బు మంచి రావద్దు.
మూడో బహుమతి చిన్న కోమెర్ల.
ఇందా ఇది పట్టుకో, నేను తీసుకుంటాను, మన ఇచ్చాలే.
వీళ్ళు ఫస్ట్ ఇచ్చా. పోతా పోతా
నువ్వేనారా
సెల్లు సెల్లు పట్టుకో, ఈ సెల్లు పట్టుకో, పోయి తీసుకుంటలే పోయి.
చెల్లు పట్టుకో.
పో దే
ఇచ్చేయండి. మూడో బహుమతి ఇరవై వేల నూట పదహారులు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. నాలుగో బహుమతి సాధించిన వారు వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడు వేల మూడు వందల పదిహేడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. పదివేల నూట పదహారులు. నలభై ముప్పై పదహైదు వేల నూట పదహారులు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఐదో బహుమతి సాధించిన వారు మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి శంభురెడ్డి గారు, తలపనూరు, వీరపునాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్.
ఉండండి, దాని మీద పెట్టినాను, బండి మీద బండి మీద పెట్టిన.
చిన్న పొరగట్టు
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి బాలపెద్దిరెడ్డి గారు, నాగాయపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఫోన్ చేయి, నెంబర్ ఉంది కదా. లేదు నాగాపులలో నాగాపులలో సెమ్డిటిది.
ఎవరిది? నాగాపల్లి
నువ్వు పద్దెనిమిది నెంబర్ తీసుకోలేదా? సిటీలో ఇప్పుడు ఆ కొట్టు వాళ్ళు ఇప్పుడే కదా పోయింది.
ఉంది శంభురెడ్డి తోలినా కదా, ఇప్పించుకోపో.
ఇది అంతా కూడా చంపమంట పద్దనికి ఏటలు ఎట్ట ఉంది.
ఈయన ఆయనకి ఐదో బహుమతి పదివేల నూట పదహారులు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఆ ఆరో బహుమతి
ఆరో అవునుకే.
అంకన్న గారు ఈశ్వరెడ్డి గారు, కొండేస్వామి, గోసలారిపల్లి.
ఓ అంకన గారు నాటు సారా అని చెప్పు. ఏంది నువ్వు నా పాదకాలం
లైవ్ లైవ్ పోతాను
నాటు సారా అంటే కనుక్కుంటారు ఎవడైనా.
అతడా పెద్దోడు కదా అంటే
నవ్వు. అన్నీ పందారం ఏంటి వద్దాడిది మేము పత్తు పోయినాము.
గట్టిగా చప్పట్లు కొట్టాలా.
వద్దు అల్లాడి.
ఏడు వేల ఐదు వందల పదహారులు.
సేదు చేశాను అనుకో ఒకరోజు.
ఎన్నాళ్ళు ఇసుక తోలిన రాది లెక్క.
ఓకే.
కాదులే అవన్నీ సేదు చేసింటాను ఒకరోజు.
రెండో దగ్గర ఉండు, రెండోది
ఆ, లేట్ అయింది మనకు.
మీరు రాకుంటేనా?
నువ్వు తెలుసుకున్నా.
ఎవరు లెక్కిచ్చేది?
నీ నెంబర్ లేదు, లేకపోతే కుమార్ నెంబర్ ఉంది నా కాడ. సెల్లు పోయింది,
నేను కుమారానికే చేసింది.
నెంబర్ కొట్టు దీన్ని.